హాయ్ అండి, welcome to my channel psmteluguvlogs. ఈరోజు మీకు నేను బంగాళదుంపతోటి కర్రీ చూపించబోతున్నానండి. అన్నంలోకి, చపాతీలోకి, పూరీలో కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంతకుముందు భోజనాలు అంటే గుర్తొచ్చేది బంగాళదుంప కూరే కదా, ఇంట్లో చేసి పెట్టేవాళ్ళు. అట్లానే మనం కూడా ఎలా చేయాలో చూసేద్దాము. చాలా టేస్టీగా. వీటికి ముందుగా కావాల్సినవి నేను 4 బంగాళదుంపలు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నాను. అవి మధ్యలోకి కట్ చేసేసి పెట్టుకుంటున్నాను. కుక్కర్లోకి వేసేసుకొని ఉడకబెట్టేసుకున్నాము. చూసారు కదా, ఒకే సైజులో కట్ చేసుకున్నాను అన్నమాట. అవి కుక్కర్లో వేసేసి వాటికి తగినంత వాటర్ పోసి అందులో కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టుకోండి. నేను 2 ఉల్లిపాయలు, 4-5 పచ్చిమిర్చి అండి మిక్సీలో వేసుకున్నాం. పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క కూడా తీసుకున్నాను. చూసారు కదా, బంగాళదుంపలు ఉడికిపోయినాయి అన్నమాట. అవి తొక్క తీసేసి పెట్టుకొని కట్ చేసుకొని పెట్టుకున్నానండి చిన్న చిన్న ముక్కలుగా. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసుకున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి, అల్లం ముక్కలు గ్రైండ్ చేసుకుందాము. అల్లము, పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. చిన్న ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోండి అన్నమాట. ఇప్పుడు పోపు పెట్టేసుకొని ఎండుమిరపకాయలు వేసేసుకుందామండి ఫస్ట్. తర్వాత అవి వేగినాక పోపు గింజలు వేసేసుకోండి. అవి వేగినాక ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు వేసేసుకున్నాక కరివేపాకు వేసి కొంచెం కలుపుకున్న తర్వాత అందులోకి పసుపు కొంచెం, కూరకు సరిపోను వేసేసుకోండి ఒకసారి. తర్వాత ఉల్లిపాయలకి సరిపోయినంత సాల్ట్ అండి. కొంచెం ఉల్లిపాయలకి సరిపోను సాల్ట్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి అనమాట. కొంచెం వేగనిద్దామండి. కొంచెం వేగిన తర్వాత అందులోకి మనం మిక్సీ వేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ అండి, అల్లం, పచ్చిమిర్చి, చిన్నుల్లిపాయలు పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకున్నాము. కొంచెం గరం మసాలా పౌడర్ కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి అనమాట. కొంచెం ఆ పచ్చి వాసన అంతా పోయి వేగే వరకు కలుపుకోండి అనమాట. చూసారు కదా, అట్లా కలుపుకొని కొంచెం సేపు వేగనివ్వండి. వేగిన తర్వాత బంగాళదుంప ముక్కలు యాడ్ చేసుకున్నానండి. నేను ఆ వీడియో స్కిప్ అయ్యింది, యాడ్ చేసుకున్నాను. మీరు కూడా అట్లానే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత కొంచెంసేపు కలిపి వేగనివ్వండి.
చూసారు కదా, అట్లా వేగిపోయిన తర్వాత చివరగా కొత్తిమీర వేసేసుకోండి. కొత్తిమీర వేసేసుకొని బాగా కలుపుకొని ఒక్క 2 మినిట్స్ వేగిన సరిపోతుందన్నమాట. బంగాళదుంప కూర రెడీ అనమాట. బౌల్లోకి తీసేసుకుందాము. చూసారా, చాలా కలర్ఫుల్గా చాలా బాగుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కొంచెం నెయ్యితోటి సర్వ్ చేసేసుకోండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. అన్నంలోకి, చపాతీలోకి, పూరీలోకి కూడా బాగుంటుందండి. చూసారా ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.